Welcome to New T V Telugu. Anantapuram జిల్లా Tadipatri లో మరోసారి ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి Tadipatri కి వస్తున్నారనే సమాచారంతో టీడీపీ శ్రేణులు భారీగా తరలివచ్చారు. పెద్దారెడ్డి ఇంటిపై దాడికి యత్నించారు. అతని అనుచరుడి ఇంటికి నిప్పు పెట్టారు. పలు వాహనాలు ధ్వంసమయ్యాయి. దీంతో tadipatri మరోసారి రణరంగంగా మారింది.
అనంతపురం జిల్లాలో కీలక నియోజకవర్గం tadipatri మరోసారి రణరంగంగా మారింది. సార్వత్రిక ఎన్నికల తర్వాత ఇక్కడ గొడవలు జరిగిన సంగతి తెలిసిందే. టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి, వైసీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దిరెడ్డి మధ్య వాగ్వాదం కొనసాగింది. ఈ క్రమంలో పోలీసులు జోక్యం చేసుకుని పెద్దిరెడ్డిని కొన్నాళ్లకు ఊరు విడిచి వెళ్లమని చెప్పడంతో కొన్నాళ్లకు tadipatri నుంచి వెళ్లిపోయాడు. అప్పటి నుంచి పరిస్థితి సానుకూలంగా మారింది. కానీ తాజాగా మంగళవారం పెద్దిరెడ్డి Tadipatri లో వెనుదిరిగారు. పెద్దిరెడ్డి రాకతో Tadipatri లో మరోసారి వాగ్వాదం మొదలైంది. పలు కేసులకు సంబంధించిన పత్రాల కోసమే పెద్దిరెడ్డి ఇంటికి వచ్చానని చెబుతున్నాడు. అయితే పెద్దిరెడ్డి రాకను తెలుసుకున్న టీడీపీ శ్రేణులు ఆయన ఇంటిని సీజ్ చేశారు. టీడీపీ కార్యకర్తల రాకను పసిగట్టిన పెద్దిరెడ్డి గ్రామస్తులు కర్రలు, రాళ్లతో సంఘటన స్థలానికి చేరుకొని టీడీపీని తరిమికొట్టే ప్రయత్నం చేశారు. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం తీవ్ర స్థాయికి చేరింది. ఈ క్రమంలో పెద్దిరెడ్డి అనుచరుడు కండిగౌల మురళి ఇంటిని కూడా టీడీపీ కార్యకర్తలు ముట్టడించారు. ఇంటి ముందు పార్క్ చేసిన కారును కొందరు ధ్వంసం చేశారు. స్కూటీలకు నిప్పు పెట్టారు. దీంతో వాగ్వాదం తీవ్ర స్థాయికి చేరింది. ఇరు వర్గాల కార్యకర్తల దాడులతో Tadipatri లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. విషయం తెలుసుకున్న పోలీసులు ఇరు వర్గాలపై లాఠీ చార్జ్ చేశారు. అయినా టీడీపీ, వైసీపీ కార్యకర్తలు వెనక్కి తగ్గలేదు. ఇరు వర్గాలు రాళ్లు రువ్వుకున్నారు. పోలీసులు పెద్దిరెడ్డిని tadipatri నుంచి అనంతపురం పంపించి నగరంలో పికెట్ ఏర్పాటు చేశారు. అదే సమయంలో టీడీపీ కార్యకర్తలను కూడా చెదరగొట్టారు. ఈ పరిణామాలపై డీజీపీ స్పందించి మరిన్ని బలగాలను పంపారు. హింసకు తావు లేకుండా ప్రధాన నేతలను గృహ నిర్బంధంలో ఉంచాలని డీజీపీ ఆదేశించారు.